ప్ర‌జారాజ్యం ముదిరి ముదిరి కాంగ్రెస్లో కలిసింది. జ‌న‌సేన కూడా ముదిరి ముదిరి బీజేపీలో కలుస్తుందేమో. చిరంజీవి కేంద్ర మంత్రి అయినట్టే పవన్ కళ్యాణ్ కూడా బీజేపీలో చేరి కేంద్ర మంత్రి అవుతారని సందేశం ఇచ్చారేమో అనిపిస్తోంది అని మాజీ మంత్రి అంబటి అన్నారు.
ఇవన్నీ ఆయనకి తెలియదంట, విన్నారుగా, ఇవన్నీ ఆయనకి తెలియదంట. ఇంతగా వ్యవస్థ దెబ్బతినిపోయిందని నేను అనుకోలేదు అంటున్నాడు ఇవాళ చూసి. అంతకుముందు ఏం చెప్పాడు? 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. చివరకు చూస్తే అది 6,000 కోట్లు, 6 లక్షల కోట్లు చిల్లరైంది అంతే. ఇలా ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తుంటే ఆయన గ్యారంటీ ఇచ్చిన ఆయనేమో మాట్లాడట్లే. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు
సార్, జగన్ 2.0 మీద విమర్శలు చేసినందుకే కిరణ్ రాయల్ మీద వీడియోస్, ఓల్డ్ వీడియోస్ తీసి ఇబ్బంది పెడుతున్నారు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు.
ఎవరైనా, కిరణ్ రాయల్ ఎవరైనా
కిరణ్ రాయల్ అని చెప్పి తిరుపతి జనసేన ఇన్ఛార్జ్.
ఏమో నేను చూడలేదు, ఆయన మనకు తెలియదు.
సార్ ఇప్పుడు మీరే సార్
ఏం జరిగింది ఆయనకి? ఆగా, ఏం జరిగింది ఆయనకి?
మహిళలతో ఉంది వీడియో ఒకటి బయటకు వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఓల్డ్ వీడియోస్ తీసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు.
ఏమో మరి నాకు తెలియదు. మహిళలు మరి కిరణ్ రాయలు ఏం జరిగిందో మరి ఏంటో నేను కూడా చూడలేదయ్యా. ఎవరిని మహిళలు ఆరోపణ చేశారు ఆయన మీద?
వీడియో బయటకు వచ్చింది.
ఆవిడని కూడా అరెస్ట్ చేశారు సార్ ఈరోజు, లేడీని కూడా.
సరే, ఏమో మరి మనకు తెలియని వ్యవహారం అది, దాని జోలి మనకెందుకులే.
అదే.
సార్ మీరే SUPER SIX పథకాలు అమలు జరగట్లేదని చెప్తున్నారు. కానీ ఆ స్థాయిలో మీ వైసీపీ పార్టీ అది పోరాటం చేస్తుందా ఆ పథకాల అమలు కోసం? ఎందుకు చేయడం లేదని
అంటే పోరాటం ఏం చేయాలి సలహా చెప్పు, నాకు అర్థం కదా.
నేను చెప్పడం కాదు సార్, నెక్స్ట్ మళ్ళీ.
అది కదయ్యా, వాళ్ళు 8 మాసాలు అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి, ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు, ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. మేమేం పోరాటం చేయాలి? చేస్తున్నాంగా, ఆల్రెడీ 3-4 సార్లు ధర్నా చేశాం. వాళ్ళకు ఒకటే గ్యారెంటీ ఏంటంటే ఇంకా 4 సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాబట్టి మేము ఏమైనా చేస్తామని ప్రయత్నం చేస్తున్నారు. మేము అసలు మా జగన్మోహన్ రెడ్డి గారు డే 1 నుంచి పోరాటాలే. ఇప్పుడు 3 ధర్నాలు చేశాం. ఇప్పటికి 9 మాసాలు కాలా, ఇంకా కంప్లీట్ కాలా, ఇంకా మేము ఓటర్ నుంచి బయటికి రాలా. ఇప్పుడు 3 సార్లు కలెక్టరేట్కి వెళ్ళి రిప్రజెంట్ చేసాం. మన కరెంటు ఛార్జీల మీద కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసాం. మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ మీద ధర్నా వాయిదా వేస్తూ వచ్చాం ఎమ్మెల్సీ కోడ్ ఉండటం వల్ల. పోరాటాలు చేయటంలో వెనుకాడే ప్రశ్న లేదు. పోరాటాలు చేస్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, ప్రజలు వాటిని తెలుసుకుంటారు. ప్రజలు పోరాటాల్లోకి వచ్చి పాల్గొకపోవచ్చు, అది వేరే విషయం. ఇంకా టైం పడుతుంది పోరాటాల్లోకి వచ్చి చేసేదానికి. చంద్రబాబు ఏమో భయపెట్టేస్తున్నాడు, అరెస్టులతో అక్రమాలతో భయపెట్టేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టులు చేసేస్తున్నాడు, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసేస్తున్నాడు. 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు. నాకు అర్థం కాల, మర్డర్ కేసులోనే 2 నెలలకి 3 నెలలకి బెయిల్ వస్తుంది. సోషల్ మీడియాలో 3 నెలల దాకా బెయిల్ రావట్లా. అంత పకడ్బందీగా పోలీస్ వ్యవస్థను వాడుతున్నాడు ఆయన, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు. పెద్ద పెద్ద లాయర్లు పెడుతున్నాడు. సుప్రీంకోర్టులో అసలు లాయర్లు, పెద్ద పెద్ద లాయర్లు పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళకి రాకోకుండా, మా మీద కేసులు పెట్టిన వాళ్ళకి బెయిల్ రాకోకుండా వచ్చే విధంగా ఆయన మొత్తం పవర్నంతా ఉపయోగిస్తున్నాడు. ఎంతో కాలం కొనసాగదు, కొంతకాలం కొనసాగిద్ది తప్ప కలకాలం అది కొనసాగదనే విషయం ప్రజలకు తెలుసు, చంద్రబాబుకు తెలుసు. చూద్దాం ఏం జరిగిద్దాం.
సార్, నిన్న చిరంజీవి
ఇప్పుడు నిన్న ఏంటి,
గారు ఒక సినిమా ఈవెంట్లో ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేన అన్నారు. దానికి మీరేమంటారు?
నేనేమన్నా ఆయన ఇష్టం, నేను ఎందుకంటాను? కాదు లేటుగా చెప్పావేంటి అంటాను.
మీరు ఎప్పుడో చెప్పినట్టున్నారా?
ఆయన
మీరు ఎప్పుడో చెప్పినట్టున్నారు.
నేను కాదు, ఆయన ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీనే తొండ ముదిరి ఊసర వెళ్ళిందంట. అలాగే ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేన అయిందనే విషయం ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు అంటున్నా నేను. అది నా బాధ. మంచిదే అన్నా తమ్ములు, అయితే రూపాంతరం చెంది ఇలా మారితే మారింది. కానీ పాపం చిరంజీవి గారు నాకు కూడా బాగా తెలుసు, చాలా మంచివాడు, సౌమ్యుడు, ఒక విధంగా రాజకీయాలకు పెద్దగా పనికొచ్చే వ్యక్తి కాదు. అదేని పేరు ప్రజారాజ్యం పార్టీ ముదిరి ముదిరి కాంగ్రెస్లో కలిసింది, ఈ జనసేన కూడా ముదిరి ముదిరి బీజేపీలో కలిసిద్దేమో జాగ్రత్త పడమన్నా. దీన్ని కూడా అలా దీన్ని విలీనం చేసేస్తాడా? అన్నేమో కాంగ్రెస్లో విలీనం చేశాడు, తమ్ముడు బీజేపీలో విలీనం చేస్తాడా అనే సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పే మాట ప్రకారం చిరంజీవి గారు ఏమన్నాడు? ఇది మారి అదే అయింది అన్నాడు. ప్రజారాజ్యం మారి జనసేన కాలేదు, ప్రజారాజ్యం మారి కాంగ్రెస్ అయ్యింది, కాంగ్రెస్లో కేంద్ర మంత్రి అయ్యాడు. అలాగే జనసేన మారి బీజేపీలోకి చేరి మరి ఆయన కేంద్ర మంత్రి అవుతాడా? ఇలాంటి సందేశం ఏమన్నా ఇచ్చాడా? ఒకసారి చెక్ చేసుకోమని మనం చేస్తున్నాను.
బాగా
బాగా ఉన్నది చెప్పాను, బాగా చెప్పటండి. Okay right, thank you. నీకేం కావాలో అది అడుగుతావు అంతే కదా.
అది కాదు, చిరంజీవి గారు మీ మాట
లడ్డూ ప్రసాదం అది కదా, లడ్డూ ప్రసాదం అనేది ఏదేదో అడుగుతున్నారు మీరు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తున్నారు మీరు నన్ను.
కాదు కాదు, ఇది బాగానే ఉంది. ఇది కూడా కొంచెం ట్విస్ట్ లా ఉంటుందిగా.
సరే,
చిరంజీవి గారు మీకు ఫోన్ చేసి ఏంటంటే అట్టా నన్ను నాకు రాజకీయ అనుభవం లేదంటారు ఏంటంటారు.
ఎవరు రాజకీయ అనుభవం లేదని ఎక్కడన్నా నేను
చిరంజీవి గారు మీకు ఫోన్ చేసి
రాజకీయాలకు పనికిరావు.
రాజకీయాలకు పనికిరాడు, ఆయన మంచోడు అన్న, కొద్దిగా కర్కశంగా కొద్దిగా ధైర్యంగా ఉండాలని నా ఉద్దేశం అంతే తప్ప వేరే అది సర్టిఫికెట్ ఆయనకి నేను ఇచ్చేది.
పనిగా.